హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేను ఇప్పుడు చూపించే వీడియో అయితే ఫ్రాక్, స్లీవ్లెస్ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దానిపైన మనం కోటు స్టిచ్ చేసుకున్న తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్ లుక్ కూడా చూపిస్తాను. ముందుగా అయితే ఇలా మనం ఒక టెన్ ఇంచెస్ అట్లా క్లాత్ని తీసుకొని మనము నాడా కుట్టుకుంటాం కదండి, ఆ మోడల్గా కుట్టుకోవాలి. స్లీవ్లెస్ ఫ్రాక్ కదా, షోల్డర్ పైన కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట నాడా. చూడండి, అలా కుట్టిన తర్వాత మనం front part back part same ఇదే మోడల్లో స్టిచ్ చేసుకోవాలండి. మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ క్లాత్ని అలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఉల్టా తిప్పేయాలండి. మనం సైడ్స్ మళ్ళీ కుట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. స్లీవ్లెస్ ఫ్రాక్ కదా, ఈ మోడల్గా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకే మోడల్ కాకుండా ఇలా కొంచెం డోరీస్ పెట్టి సెట్ చేస్తే బాగుంటుందని ఇలా అయితే స్టిచ్ చేసాము. చూడండి, అలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే ఇలా పెట్టుకోవాలండి తప్పకుండా. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు క్లాత్ అనేది ముడతలు ముడతలుగా రాకుండా స్టిచ్చింగ్ చేసిన దగ్గర నీట్గా ఉంటుందండి. చూడండి, దాన్ని ఉల్టా తిప్పిన తర్వాత అలా ఉంది. దానిపైనుంచి ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకు ఫినిషింగ్ నీట్గా కనబడుతుంది, ప్లస్ స్టిచ్ కూడా చాలా కంఫర్ట్గా బాడీకి అద్దినట్లుగా ఉంటుందండి. ఇది ఫ్రాక్ బాడీ పార్ట్ అండి, పైన పార్ట్. ఈ దీనికి మనము షోల్డర్ పైన డోరీస్ ఎలా పెట్టాలో దీంట్లో చూపిస్తున్నాను. చూడండి, మనము కరెక్ట్గా సెట్ చేసుకుంటూ టాప్ స్టిచ్ అయితే వేయాలి. యాక్చువల్గా ఇది శారీ అండి, పట్టు శారీ. శారీతో నేనైతే ఫ్రాక్ డిజైన్ చేస్తున్నాను. ఫైనల్గా లుక్ ఎలా ఉందో చూపిస్తానండి. మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యాలండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా మనము ఇలా ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్కి.
నా అమ్మవారిని ఒక మనిషి నా అమ్మవారిని, నా గుడిని, నా సాంప్రదాయాన్ని కించపరిచాడు కాబట్టి.
అలా స్టిచ్ పెట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, దేనికైనా ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసేసుకోవాలి తప్పకుండా.
మమ్మీ టూ మినిట్స్ అయింది.
మనకు ఫ్రంట్ పార్ట్ ఒకటి ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ మనకు రెడీ అయిపోయింది. అలానే ఇంకో పార్ట్ను కూడా స్టిచ్ చేసుకోవాలండి. కొత్తగా చూసేవారు కూడా చాలా అర్థమయ్యే విధంగా క్లియర్గానే చూపిస్తున్నానండి. చూడండి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. హాఫ్ హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే వదిలేసుకోవాలి తప్పకుండా, ఎందుకంటే క్లాత్ పిక్లే ఛాన్సెస్ ఉంటుందండి. చూడండి, టోటల్గా అలానే స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. దాన్ని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోవాలండి, చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని. ఈ మోడల్ అయితే చాలా బాగుందండి. చిన్నపిల్లలకి కోట్ లేకుండా కూడా ఈ మోడల్లో మనం ఫ్రాక్ స్టిచ్ చేయొచ్చు, కానీ కొంచెం పెద్దవారికి అయితే కోట్ ఉంటూనే బాగుంటుందండి. చూడండి, దాన్ని ఉల్టా తిప్పేసుకుంటున్నాను కదా. అలా తిప్పేటప్పుడు మనకు ఇక్కడ ఈ చివరన షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకపోతే ఒక పుల్ల పెట్టేసి దాన్ని ఇట్లా బయటకు నెట్టినట్లు అనాలండి.
గణగణాధిభూతం గణగణాధిపేతం.
చూడండి, అక్కడ కరెక్ట్గా వచ్చింది కదా షేప్ అనేది.
శివ ట్యూషన్ కోవారా?
అలా సెట్ చేసుకుంటూ టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఎస్ ఎస్ ఇందులో త్రీ మోడల్స్ ఉన్నాయి. నేను త్రీ మోడల్స్ చూపిస్తాను.
ఇప్పుడు మన front part back part ready అయిపోతాయండి. ఇది స్టిచ్ చేసిన తర్వాత same front part back part same మోడల్గా స్టిచ్ చేసుకోవాలి.
మార్కెట్లో ఇది ఆన్లైన్ లో
శివ ట్యూషన్ కోవారా?
పోతా అగ్గబ్బా.
చూడండి, ఎక్స్ట్రా క్లాత్ని కూడా మొత్తం జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఏది కుట్టినా కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్కువనే ఉంచుకోవాలండి. ఒక వన్ ఇంచ్ వరకన్నా ఎక్కువ ఉంచుకోవాలి, ఎందుకంటే క్లాత్ ఇటు అటు జారిపోయినప్పుడు మనకి తక్కువ పడే ఛాన్సెస్ అయితే ఉండకుండా ఉంటుంది. అందుకనే కొంచెం ఎక్కువనే ఉంచుకోవాలండి క్లాత్. అలా కుట్టిన తర్వాత ఇప్పుడు డోరీస్ ఉన్నాయి కదండి, మనము డోరీస్ ఒక టూ ఇంచెస్ కల్లా మన షోల్డర్ మెజర్మెంట్స్ని బట్టి పెట్టుకోవాలండి. నేనైతే ఇట్లా చూడండి కుట్టుకు వదిలేసిన తర్వాత టూ ఇంచెస్ ఉంచుకుంటున్నాను. లోపల వైపున ఇలా డోరీని పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి.
అటు ఇటు రఫ్ కొట్టాలండి, లేకపోతే అది డోరీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఇలా అటు ఇటు రఫ్ అయితే ఇస్తున్నాను. ఇలా ఒక వైపున తిప్పి కుట్టిన తర్వాత ఇంకొక వైపున కుట్టుకోవాలండి మనము. ఈ డోరీని మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనుకోండి, బ్యాక్ పార్ట్కి జాయింట్ చేయాలి. చూసారా, అలా
కనిపిస్తుందా?
ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మిడిల్లో ఈ డోరీని మాత్రం మనం ఇలా జాయింటింగ్ చేసేసుకోవాలి. మనం సైజు చూసుకోవాలండి. చివరికి చిన్నగా ఫోల్డింగ్ చేసి ఆ జాయింటింగ్ చేయాలి, లేకపోతే చివరన ఉన్న దారం పోగులు మొత్తం ఇలా కనిపిస్తాయండి. అందుకే చిన్నగా ఫోల్డింగ్ చేసి దానిపైన ఉండి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా మనకు లుక్ అయితే వచ్చేసిందండి ఫ్రాక్ స్లీవ్లెస్ది. ఇప్పుడు ఫ్రాక్ను అలా వేసుకున్న తర్వాత పైనుండి కోట్ వేసుకుంటేనైతే లుక్ చాలా చాలా బాగుందండి. తప్పకుండా కోట్ మోడల్ స్టిచ్ చేసినప్పుడు ఈ మోడల్గానైతే స్టిచ్ చేసుకోండి, బాగుంటుంది. అటు ఇటు ఈక్వల్గా మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ ఒక స్టిచ్ అయితే పెడుతున్నాను కొంచెం గట్టిగా ఉండడానికి. చూడండి, లుక్ అయితే ఎంత బాగా నీట్గా అనిపిస్తుంది కదా. కిందకి మనము కుచ్చులు పెట్టైనా ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు, అంబ్రెల్లా మోడల్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా బటన్స్ ఇచ్చాను, దీనికి జిప్ కూడా పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు బటన్స్ ఇవ్వమన్నారని నేనైతే బటన్సే ఇచ్చానండి. బటన్ స్టిచ్ చేసిన తర్వాత ఒక టూ ఇంచెస్ వరకు దాన్ని క్లోజ్ చేసుకోవాలండి. మనం బటన్స్ ఎప్పుడు పెట్టినా ఏ ఫ్రాక్ అయినా బ్లౌజ్కైనా, బ్లౌజ్కి ఇలా పెట్టుకుంటే సెట్ కాదు, కానీ ఫ్రాక్ అయితే బాగా సెట్ అవుతుందండి. ఎందుకంటే మనకు మొత్తం ఓపెన్ ఉండకుండా కింద ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి కుచ్చులు పెట్టి జాయింట్ చేసాం చేస్తాం కదా, అప్పుడు దీనికి బాగా సెట్ అవుతుంది అన్నమాట.
హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs.
చూడండి, దీని final look అయితే Frock ఇలా వచ్చిందండి.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఎంత బాగా కనిపిస్తుంది కదా. చూడండి, కింద మొత్తము శారీ కదండి, క్లాత్ ఎక్కువ పెట్టేసి చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టాను నేను.
చూడండి, ఈ ఫ్రాక్ డిజైన్ వచ్చేసి నేనైతే ఒక ఓల్డ్ శారీతో డిజైన్ చేశాను. కిందికి ఈ బాడీ పార్ట్కి మొత్తం ఓల్డ్ శారీనే ఇలా స్టిచ్ చేసి పైనకి మాత్రం సపరేట్ క్లాత్తో వాళ్ళైతే ఇలా కంప్యూటర్ వర్క్ డిజైన్ వేయించుకున్నారండి.
మీరు మామూలుగా ప్లెయిన్ క్లాత్ తీసుకుంటే అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను. దీని లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది.
చూడండి,
దీనికైతే ఇలా కోటు వాళ్ళు కంప్యూటర్ వర్క్ వేయించుకున్నారు.
ఇట్లా బాహుబలి హ్యాండ్స్ ఇచ్చాము దీనికి.
బాహుబలి హ్యాండ్ పెట్టేశానండి కోటుకి. కింద కరువు కరువు షేప్ పెట్టి చిన్న డోరీ అయితే ఇచ్చాను.
ఇలా చిన్న చిన్న కర్వ్స్ లాగానైతే డిజైన్ చేయించుకున్నాము.
లోపల మనకి ఆ డోరీతో స్టిచ్ చేసింది కూడా కనిపించకుండా ఫ్రాక్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది.
చూడండి, ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉందండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను ఈ డ్రెస్ను.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి.
చూడండి.
శారీతో ఎలా డిజైన్ చేసుకోవాలి అన్న వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఐడియా వస్తుంది. చూడండి, లుక్ ఎంత బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.
Thank you for watching.